నిన్ను పెట్టు ఎట్టయితే అట్టే.
ఏంటి?
ఎరక తెస్తాడు, ఆగు, ఎరక తెస్తాడు.
ఒరే కుంపటారు కొడుకుడే లాభోలయ్యో, కుంపటారు కొడుకుడే లాభోలయ్యో,
లాభోలయ్యో.
గుద్దుకొని సత్తలే లాభోలయ్యో,
గుద్దుకొని చెప్పలే లాభోలయ్యో.
గుద్దుకొని సత్తలే లాభోలయ్యో,
గుద్దుకొని చెప్పలే లాభోలయ్యో.
కుంపటారు కొడుకుడే లాభోలయ్యో,
ఇప్పుడు
గుద్దుకుంటా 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 గుద్దుకుంటా. అయ్యో,
వాళ్ళు గుద్దు కూడా అలానే గుర్తావురా.
అయితే నిన్ను గుద్దుతున్నానా నన్ను గుద్దుకుంటున్నా అంటున్నావా? అయితే అయ్యా నువ్వు పెద్ద పిట్ట కూర్చున్నట్టు గుడ్డగూప కూర్చున్నట్టు ఈయనే కూర్చుంటివి, పెద్ద ఆరే కూర్చున్నట్టు కూర్చుంటివిడా. అయితే నేను ఇక గుద్దుకుంటా గుండ్లు తీస్తానే వరకు నువ్వు ఇడ ఎదురుగా ఉన్నావు. చేతి ఎక్కువ ఆపితే గుద్ద ఎక్కువ పడుతుందని, దెబ్బ దెబ్బ ఎక్కువ పడుతుందని దూరం చాపిన.
ఇట్లా అన్నాడు.
నువ్వు గుండ్రవతిలే కాడుంటివి, నీకు ఇంత తాకిందో ఏ ఏడ ఇట్లా గాలి పడ్డది కావచ్చు అంతే.
పడితే పడితే ఇరవై కూడా మంచుకుంది.
అయ్యా గుద్దుకొని గుండు కక్కుతా బాంచాను, గుండు కక్కనా?
ఏ కక్కురా, గుండు కక్కురా కక్కురా.
ఓ ఓ చూడు బాంచాను గో.
పులిలుట్ట పడింది పట్టు.
చూసినావా? పిచ్చి పిచ్చి ఆటలు అనుకుంటున్నా.
అవురా, మీరు ఇంకా పైసలు ఇస్తారు కదా, పైసలు ఇస్తారు కదా.
ఆ పైసలు తీసిన వాళ్ళ గీరికాడ కూడా దానికి మేము
కాదు, పైసలు పక్కన ఇస్తారు కదా.
అవి తీయం, అవి ఒక్కటి తీయం.
అవి ఒక్కటే తీయం.
అదేరా, ఎందుకు తీయరు?
అవన్నీ చూసిన వాళ్ళే ఇందాక పట్టాను నేను వెనకొచ్చి గుద్దుడు పెట్టి ఆయన గుద్దుకుంటే నా బాణం గుయ్య పెళ్ళానికి ఒక మగాన్ని.
ఏయ్
అయ్యా ఓ పోరగాళ్ళు గోకలు మోతుకున్నట్టు ఎటో వాయి రాగా కుర్చీలో కూసురాగా ఏడిసి ఏడిసి పోరగాళ్ళ తౌడలు.
అలవాటు పోతే ఓయ్
అయ్యో కొడుకా కొని పెట్టా పొలగాడైతే మూతంతా రాసుకుంటాడు వాంచను పెట్టవయ్యో. ఓయ్యా ఓయ్యా పొలగాన్ని కూడా గోక మోతుకున్నట్టు మోతుకుంటాడు.
పెడుతుంది పోతే కదా.
అగాగో వెనకకు తిరిగి అయ్యో తలకేకు చేతులు పెట్టుకొని మోతుకుంటాడు. అగో ఇంకో భుజ, ఇగో చిన్న బుజ్జి అయ్యో పెడతాడట భూజ దా.
రామా శివుని చిన్న కొడుకు చిక్కల మల్లయ్య, పర్వతి అన్న కొడుకు మల్ల జడల మల్లయ్య.
అరే
మరి ఆదిరెడ్డి అన్న కొడుకు ఆదిరెడ్డి మల్లయ్య, నీలమ్మ అన్న కొడుకు నిజవంతుడు మల్లయ్య. మరి అలనాడు చూసిన భగవంతుడు మల్లయ్య రాక్షసులతో నడవేడి యుద్ధం చేసినాడు. దేవుడు దేవతంగ ఎవరి కొడుకు మల్లయ్య సిరిసలతో సిరిశలం పొందుకోమన్నాడు. మరి మంచులింగం కాడ కావాలున్నమన్నాడు. గానాడు భగవంతుడు మల్లయ్య కావాలున్నాడాట.
అరే
12 వెళ్ళి 13 సంవత్సరం పడ్డనాడు అనంగా లగ్గం చేస్తానన్నాడు. పర్వతాల మీద భగవంతుడు మల్లయ్య 12 పర్వతాలు ఎప్పుడు ఏలినాడు. 12 ఏళ్ళనాడు దేవరాజు మల్లయ్య పర్వతాల మీద ఏమి కళ్ళ చూస్తా ఉన్నాడు. తనతోని పుట్టిన కోటూరు గొంతులు భవనారు గొంతులు బలి వారి చేటలు కాపులు కన్నాల కళ్ళ చూస్తా ఉన్నాడు మల్లయ్య. మరి నాతోని పుట్టిన దేవన దేవతలు కొనంగా ఆటాన కంకణం ఉన్నది, నోటికి బాసింగం ఉన్నది. నాకు వనంగా లగ్గం లేక బాయ పెంటి లేక బాయ అన్నాడు మల్లయ్య. ఇప్పుడే ఎగిరంగా ఇంటి కొండకి వెళ్ళిపోతే కానీ అంటలేని పర్వతాలు అంటు తొలగిపోతే, ముట్టు లేని పర్వతాలు ముట్టు తొలగిపోతే, లేదని పర్వతాలు లేపకపోతారా అని భగవంతుడు మల్లయ్య కొరగల మురగాల కొండ దేవరాజులు పిలిచినాడు. పర్వతాల మీద ఎప్పుడు కావలి పెట్టినాడు. కూరగాయల మురగాల నమ్మలేక మరి తల్లి పిన తల్లి గంగదేవిని కావలి పెట్టినాడు. చుట్టుమిట్టు పాతల గంగను కావలి పెట్టినాడు భగవంతుడు మల్లయ్య. 12 పదమనాన్ని కావలి పెట్టినాడు. 66 దంతలు 6 దంగాలు 33 దంతలు 3 దంగాలు దిగిన పొట్టు పొట్టు అంటే నీళ్ళు పోత గుర్రం గుర్రం వేసుకొని భగవంతుడు మల్లయ్య శివపురి పట్టణానికి ఆరుల పొలవారి మీద రాని వచ్చినాడు. పొలవారి మీద గుర్రాన్ని ఆపినాడు భగవంతుడు మల్లయ్య. పెరికడు బండారు రెండు కుప్పలు పోసినాడు. పొట్టు పొట్టు అన్న జ్ఞానంలో బలవనంగా చుక్కగుండు సుద్వానగుండు ఒడ్డినాది. గుండె మీద మల్లయ్య అడ్డం జానడు పొడుగు మురుడు పిల్లక చుట్టూ పిల్లవంటూ ఏజం కట్టుకొని భగవంతుడు మల్లయ్య దేవాన దేవతలు అనగా నా మీద ఆదుకున్నదా, నా మీద మతలున్నే లేదా అని అరచేతులు అంచనా వేసుకొని చూసేవారకల్లా మరి దేవాన దేవతలు అనంగా భగవంతుని ఒక్కలా చేతలేకపాయిరి. కానీ ఆడచోడ భగవంతుడు రారాజు మల్లయ్య ఏమి చేసినాడా? పుట్ట పుట్ట ఉన్న జ్ఞానంలో బలవనంగా మూర్చబాణం అగ్గిబాణం ముడత ఉంది. అగ్గిబాణం వేసినట్టుకుంటే దేవలోకం అంతా కాలిపోతుంది, దేవాన దేవతలు కాలిపోతారా అని అగ్గి బాణం కొట్టిండు మల్లయ్య. మూర్త బాణం ఎప్పుడేస్తా ఉన్నాడో దేవలోకం ఇది వరకల్ దేవలోకం లోపల పడ్డాక దేవాన దేవతలు మూర్ఛపోతూ ఉన్నారు. ముగ్గాన మూడు గడియలు మూర్ఛపోయిన దేవాన దేవతలు అనగా తెలివి దెబ్బలు ఇరినారా. మరి దేవాన దేవతలందరికన్నా పెద్దోడు లోకాల జంగమయ్య చేతులు అందరం వేసుకొని అగలోకం జగలోకం మాయలోకం మధ్యలోకం కిందేడు లోకాలు మీ ఏడు లోకాలు ఏడేడు 14 లోకాలు ఎప్పుడు చూస్తూ ఉన్నాడో.
లోపల మనంగా ఎన్ని మహిమలు దొరికినా కానీ భగవంతుని మహిమలు దొరుకుతలేకపాయరా. అందుకే అంటారయ్యా, ముఖ్య వంకర పెడితే ముని ఆకిలి తక్కువడు, నమ్ముకున్న వారికి నిమ్మతాయి ఉంటాడు భగవంతుడు మల్లయ్య. మరి ఈ మహిమలు ఎట్లా తెలవాలని భగవంతుడు లోకాల జంగమయ్య మరి గణపతాయని పిలిచినాడు. గణపతయ్య మైసమావరకొండ వరంగా నా బిడ్డ రేణుకెళ్ళమని తీసుకురమ్మన్న ఓలే. చక్కని గణపతయ్య జనపాల గుండె కిందికి వెళ్ళి మరి మైసమావరకొండ ఎప్పుడు పోతూ ఉన్నాడు. ఆనాడు చూడ గణపతయ్య గుండె మీద ఉంది మరి బాలుని కళ్ళ చూసినాడు. మరి ఇద్దరు అన్నదమ్ములకు వాదం పట్టనాడు అనంగా ఆనాడు భగవంతుడు గణపతయ్య ఏమంటావు నువ్వు అన్న మల్లన్న నువ్వని నాకు తెలియబోదు. అరే తమ్ముడు గణపతయ్య ఏడు పోతున్నావంటే దేవాన దేవతలు వేరు కడుకుంటారట, మైసమావరకొండకు మన అక్క రేణుకెళ్ళమ్మ దగ్గరికి పోతుందన్న ఓలే.